హాయ్ అండి, welcome to Sandhya Homemade. ఈరోజు వీడియోలో హెల్తీగా అవిసె గింజల కారపొడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. అదేనండి ఫ్లాక్స్ సీడ్స్. ఫస్ట్ అయితే ఒక కడాయిని పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కప్పు వరకు అవిసె గింజలను వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అవి పక్కకు తీసేసుకొని దాంట్లోనే ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు, ఎండు కొబ్బరి ఉంటే అది కూడా యాడ్ చేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు సేమ్ ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ వరకు శనగపప్పు, ఒక స్పూన్ వరకు మినపప్పు యాడ్ చేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకొని ఎండుమిరపకాయలు ఒక 8 వరకు యాడ్ చేశాను. మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండు, వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఫస్ట్ శనగపప్పు, మినపప్పు, అలాగే ధనియాలు, ఎండు కొబ్బరి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దాంట్లోకి అవిసె గింజలను వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఇలా పౌడర్లా మిక్సీ పట్టేసుకోవాలి. అవిసె గింజల వల్ల బోల్డ్ అని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. రోజుకు ఒక స్పూన్ తినండి. హెయిర్లో కానీ స్కిన్లో కానీ బోల్డ్ అంత డిఫరెన్స్ చూడొచ్చు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేసేయండి.